Hi friends, welcome to our channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో పుస్తకాలు చదివే వారి సంఖ్య చాలా తక్కువ. ఖాళీ దొరికితే ఫోన్లో బిజీ అయిపోయిన వాళ్ళే కనిపిస్తున్నారు. నిజానికి ప్రతిరోజు కొంత సమయం పుస్తకం చదవడానికి టైం కేటాయించాలి. మీరు ఎంతగా పుస్తకాలు చదివితే అంతగా మీకు తెలియకుండానే మీ మేధస్సు పెరుగుతుంది. పుస్తక పఠనం మిమ్మల్ని, మీ ఆలోచనల్ని, మీ జీవితాన్ని ఎంతో ప్రభావితం చేస్తుంది. ఒంటరిగా ఉన్నప్పుడు ఒక్క అరగంట పాటు ఏదైనా ఒక మంచి పుస్తకాన్ని చదవండి. మీకు ఒక చక్కటి అనుభూతి కలుగుతుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. పుస్తక పఠనం మనలో మరెన్నో సానుకూల ప్రభావాలకు కూడా కారణమవుతుంది. ప్రతిరోజు కాసేపు పుస్తకం చదవడం వల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. ఒత్తిడి స్థాయిలు కూడా బాగా తగ్గుతాయి. మీలో సృజనాత్మకత పెరుగుతుంది. మాట్లాడేటప్పుడు మెరుగైన పదాలను వాడడం పుస్తక పఠనం నేర్పిస్తుంది. మీరు మాట్లాడే తీరు మీ ఎదుటివారిని ఆకట్టుకునేలా చేస్తుంది. ఇది కూడా మీరు జీవితంలో ఎదగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు రకరకాల పుస్తకాలు చదువుతున్నప్పుడు ఆ పదజాలం మీ మెదడులో నిండిపోతుంది. మిమ్మల్ని మీరు మరింత వ్యక్తీకరించుకోవడానికి మీ మాట్లాడే సామర్థ్యం మిమ్మల్ని మరింత మందికి నచ్చేలా చేస్తుంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలు ప్రతి జీవితంలో అడుగడుగునా అవసరమే. పుస్తక పఠనం అనేది ఒక విషయాన్ని అర్థం చేసుకునే నైపుణ్యాన్ని పెంచుతుంది. ఆధునిక కాలంలో ఒత్తిడి బారిన పడిన వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడి నుంచి ఉపశమనం పొందాలి అంటే ప్రశాంతమైన పుస్తకం చదవాలి. పుస్తక పఠనం మీలో మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, ఆందోళన స్థాయిని తగ్గిస్తుంది, మీలో జ్ఞానాన్ని పెంచుతుంది. ఒత్తిడితో కూడిన పరిస్థితులను ఎదుర్కోవడానికి ధైర్యాన్ని, తెలివితేటలను ఇస్తుంది. వయసు పెరుగుతున్న కొద్దీ జ్ఞాపక శక్తి తగ్గుతుంది. వయసుతో పాటు వచ్చే మతిమరుపు, అభిజ్ఞా క్షీణత వంటి సమస్యలను దూరం చేస్తుంది. పుస్తక పఠనం మిమ్మల్ని సంతోషకరమైన వ్యక్తిగా మారుస్తుంది. ఏదైనా మంచి పుస్తకాన్ని ఎంచుకొని పుస్తక పఠనం మొదలుపెట్టండి. మీలో వచ్చే మార్పుల్ని మీరే గమనించండి. నెల రోజుల పాటు క్రమం తప్పకుండా ప్రతిరోజు కనీసం ఒక గంట సేపు ఏదైనా మంచి పుస్తకాన్ని చదవడానికి టైం కేటాయించి నెల రోజుల తర్వాత మీలో ఎలాంటి మార్పులు వచ్చాయో మీరే ఒక అంచనా వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీలో ఎంతమంది మంచి పుస్తకాలు చదువుతున్నారో నాకు కామెంట్ చేయండి. Thank you so much.